నువ్వు ఒంటరివని, నీకెవరు లేరని ఒక పెళ్ళైన పెద్ద మనిషి, ఇద్దరు పిల్లలున్న పెద్ద మనిషి, నీకు ఆయన నచ్చాడు.
ఏదేమైనా మేడం గారు వదలను, ఈ అమ్మాయిని వదలను.
ఏంటది చేతి అయ్యా, సిగ్గుండాలా మీలాంటి వాళ్ళు వచ్చారు. ఇట్లాంటి సమాజం ఎట్లా పోతుందో నాకు అర్థమైతే లేదు ఫస్ట్. సరే నువ్వు ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఆమె పెట్టుకుంటాడు, నిన్ను పెట్టుకుంటాడు, నువ్వు ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టుకో, నలుగురు ఉండండి.
నాకు, నా పిల్లలకి నా మొగుడు కావాలి.
అప్పుడు కాపురం నాశనం చేస్తున్నావు కదా నువ్వు. సంసారం చేసే ఆడవాళ్ళు మీకు నచ్చరు, బయట తిరిగే ఆడవాళ్ళే మీకు నచ్చుతారు.
నా పిల్లలకి, నాకు అతను తండ్రి స్థానం పోకూడదని నేను కేసు వరకు వెళ్ళలేదు మేడం. భర్త స్థానంలో ఉండాలని నేను ఆశిస్తున్నా. మరి దానికి మీరు ఎలా న్యాయం చెప్తారో మీ ఇష్టం మేడం.
అరే మాట్లాడితే అర్థం ఉండాలి, పెద్ద మనిషిగా ఉన్నా నేను ఇంక నేనేం అనలేకపోతున్నాను.
కోర్టుకి
మాట్లాడితే అర్థం ఉండాలి. ఇద్దరు చేసుకొని ఇద్దరు చూసుకోవడం ఏందయ్యా నాకు అర్థం కాదు.
ప్లీజ్ అక్క, నాకు ఎవరు లేరు, తల్లిదండ్రులు ఎవరు లేరు, నన్ను అనాథం చేయొద్దు అక్క.
తెలిసి చేసుకున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలా? అందరికీ నమస్తే, నేను మీ రమ్య. మన దగ్గరికైతే రాములమ్మ అనే బాధితురాలు రావడం జరిగింది. 10 సంవత్సరాలుగా నాతో కాపురం చేస్తూ మంచిగానే ఉన్నాడు. 2 సంవత్సరాల నుంచి నన్ను చిత్రహింస పెడుతూ నన్ను నా పిల్లల్ని కొట్టడం స్టార్ట్ చేశాడు. ఎందుకు ఏమని ఆరా తీస్తే రెండో పెళ్లి చేసుకొని ఇంకా ఒక ఆవిడతో ఉంటున్నాడని డౌట్ వచ్చి మన దగ్గరికైతే న్యాయం కోసం రావడం జరిగింది. సో ఏంటి ఎవరిది తప్పు అనేది వాళ్ళ మాటలోనే కనుక్కుందాం. నమస్తే అమ్మా, చెప్పండి ఏంటి సమస్య?
నమస్తే మేడం. నా పేరు రాములమ్మ. మాకు పెళ్ళయ్యి 10 సంవత్సరాలు అవుతుంది మేడం. 10 సంవత్సరాలు బాగానే ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. మనిషి నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు. ఎందుకు ఇలా ఉంటున్నాడని నేను ఆరా తీస్తే తను వేరే మనిషితో ఉంటున్నాడని నాకు తెలిసింది మేడం.
ఎలా తెలిసింది?
అందుకే వేరే వాళ్ళు చెప్పగా నాకు తెలిసింది. అయితే నాకు డౌట్ వచ్చి నేను ఎంక్వైరీ చేస్తే పలానా మనిషితో ఉంటున్నాడని తెలిసింది. నాకు మీరేమైనా న్యాయం చేస్తారని మీ దగ్గరికి రావడం జరిగింది మేడం.
అంటే ఇప్పుడు మీ అత్తమామ లేరా?
లేరు మేడం. మావయ్య గారు ముందే చనిపోయారు. అత్తగారు మొన్న కరోనా టైంలో చనిపోయారు.
మీ అమ్మ నాన్న వాళ్ళు ఎవరి వాళ్ళకి చెప్పావా? వాళ్ళు ఏం చెప్పారు మరి ఇట్లా చేస్తున్నాడు అంటే?
లేదు మేడం. వాళ్ళకి ప్రెజెంట్ ఏమీ తెలీదు. నేను వరకే చెప్పలేదు.
అంటే నువ్వు చెప్పలేదు.
ఎందుకులే లేనిపోయింది అనేసి వాళ్ళు ఇది బాధపడతారనేసి నేనే తెలుసుకుందామని తర్వాత నెలవుతారులే అని నేను వాళ్ళకేం చెప్పలేదు మేడం.
ఏమన్నా కేసు ఏమైనా పెట్టావా తన మీద ఏమన్నా ఇట్లా రెండో పెళ్లి చేసుకున్నా?
లేదు మేడం. కేసు పెట్టి వదిలించుకునేలాగా లేను మేడం. నాకు ఆయనంటే చాలా ఇష్టం. ఆయనతోనే ఉండాలని ఉంది. కేసు పెట్టి లేనిపోని సమస్యలు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. నా పిల్లలకి నాకు ఆయన కావాలి.
నీకు కావాలి, అందుకోసం మా దగ్గరికి వచ్చావు.
అవును మేడం.
నమస్తే అండి, చెప్పండి మీ పేరు?
సుబ్బారావు అండి.
సుబ్బారావు.
ఏంటండి, ఎందుకు రెండో పెళ్లి చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది మీకు?
ఈ 8 ఏళ్ల నుంచి కాపురం చేస్తా 10 ఏళ్ళు అయింది మేడం. నాకు కొద్దిగా మానసికంగా సంసారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండటం వల్ల నేను వేరే ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఏంటి ఒడిదుడుకులు ఏంటి?
అదే వేరే వాళ్ళు కాస్త చెప్పారు, కాస్త మీ ఆవిడ తిరిగిపోతు అది ఇది అని. ఇక అందుకని నాకు మానసికంగా మనసు విరిగిపోయింది.
తిరుగుబోతు అంటున్నావు, తిరుగుబోతు పని ఆమె చేసిందా, ఇప్పుడు నువ్వు చేసినావా? ఆమె నువ్వు కావాలని వచ్చిందా, నువ్వు ఆమె కావాలని వచ్చావా?
నాకు ఈ అమ్మాయిని ప్రేమించాను మేడం.
ఎవరిని?
రెండో ఆమె.
నీ పిల్లల ఏజ్ ఎంత?
పెద్దోళ్ళే, మాకు 10 ఏళ్ళు.
మరి పెద్దోళ్ళు, మరి వాళ్ళ ఏజ్ అంత పెట్టుకుని నీకు ఇప్పుడు ప్రేమ కావాల్సి వచ్చిందా?
అంటే చూసుకుంటాను మేడం.
నీకు నీ పెళ్ళాం ప్రేమ ఇవ్వలేదా?
అంటే 2 ఏళ్ల నుంచి నాకు అంత సఖ్యత లేదు మేడం.
అంటే ఆమె పైన మోజు పోయిందా?
నేను చూసుకుంటాను మేడం.
చెప్పండి.
అవును, వాళ్ళని కూడా చూసుకుంటాను. నేను చూసుకోకుండా ఏమి ఉండట్లేదు.
సిగ్గుండాలయ్యా. నువ్వు పెళ్లి చేసుకొని ఆమెతో ఉండేది కాకుండా, ఆమెను వదిలేసింది కాకుండా మళ్ళీ ఇప్పుడు వేరే పెళ్లి చేసుకొని ఈమెను చూసుకుంటూ మళ్ళీ ఆమెను కూడా చూసుకుంటావా? అసలు డివోర్స్ అవ్వకుండా నువ్వు ఈమెను ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
ఏదేమైనా అమ్మాయిని వదిలే పని లేదండి. మేమిద్దరం కలిసే ఉంటాం.
మరి అప్పుడు ఈమె పరిస్థితి ఏంటి, ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి?
నేను చూసుకుంటాను మేడం. వాళ్ళకేం లోటు రానియకుండా చూసుకుంటాను.
ఎట్లా చూసుకుంటావు? అది సమాజం ఒప్పుకోదు కదా. ఇప్పుడు నువ్వు అది అసలు న్యాయం ప్రకారంగా నువ్వు ఈమెని డివోర్స్ ఇవ్వకుండా ఈమెను చేసుకోవడం తప్పైతే మళ్ళీ ఆమెని ఈమెని ఇద్దరు చూసుకోవడం ఏంటయ్యా? నువ్వు మాట్లాడేది నీకేమైనా న్యాయం అనిపిస్తుందా?
మామూలుగా నాకైతే ఇష్టం లేదు మేడం కాపురం చేయటం.
అది ఎందుకు ఇష్టం లేదు? అదే మాట ఆమె అంటే నీతో ఇష్టం లేదని ఇంకొకరితో తిరిగిందంటే, ఇప్పుడు నువ్వు చేస్తున్నట్టు ఆమె తిరిగి నాకు ఆయన మీద మోజు లేదు, ఆమె ఇష్టం, ఆయన పైన ఇష్టం పోయిందని ఆమె వేరే దగ్గర తిరిగితే నువ్వేం చేస్తావు?
నాకు నచ్చలేదు మేడం. నాకు నచ్చలేదు వేరే అమ్మాయిని. అట్ట ఊరుకుంటాం? ఊరుకోం మేడం. అట్లా ఊరుకోం.
అట్లా ఎట్లా ఊరుకో? అంటే మగవాళ్ళకి ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఒక న్యాయమా?
అవును మేడం. మగవాళ్ళకి ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఒక న్యాయమా? నేను నాలో ఏ తప్పుందో అడగండి మేడం.
ఏం తప్పుంది? ఏం తిరిగిపోతే ఏం చేసింది చెప్పు. ఆమె ఎవరు చెప్పారు నీకు?
నేను దేంట్లో నచ్చలేదు, దేంట్లో సఖ్యత లేదు.
నాకు
చెప్పు, ఆమె అడుగుతుంది కదా, సమాధానం చెప్పు కదా, సమాధానం చెప్పు. చెప్పు, అడగండి, మీరు
వచ్చిన కాడి నుంచి సరిగ్గా చేయట్లేదు.
ఈ 10 సంవత్సరాల నుంచి ఉన్న సఖ్యత ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి లేకుండా పోయిందా?
అడగండి.
వచ్చిన కాడి నుంచి మనసు ఇదిగా చూస్తున్నావు, సరిగా ఉండట్లేదు, నాకు నచ్చట్లేదు. అందుకని వేరే వాళ్ళ దగ్గరికి
సంసారం అన్నాక 4 ఎన్నో రకాలుగా ఉంటాయి కదా! సమస్యలుంటాయి, పనులుంటాయి. ఆ సమస్యల్లో పనులు ఎలా పట్టించుకుంటాం మేడం?
మా అమ్మ నాన్న కూడా కొద్దిగా అది ఇదిగా చూస్తున్నావు, నాకు నీ మీద మనసు ఇరిగిపోయింది, వేరే అమ్మాయిని చేసుకున్నాను కంపల్సరీ.
లేదు మేడం. అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. లేనిపోని నిందలన్నీ వేస్తున్నాడు ఆయన.
అంటే నువ్వు మీ అత్తమామని చూసుకోవట్లేదని చెప్తున్నాడు మరి.
ఎందుకు చూసుకోవట్లేదు? ఉన్నదాన్ని పని బానే చూసుకున్నాను మేడం.
లేదు మేడం, ఇద్దరు ముగ్గురు చెప్పారు సరిగా ఉండలేదు అని.
ప్రతి ఒక్క ఇంట్లో అత్తమామకి కోడళ్ళకి పడవండి, అదంతా సహజం. ఈ రోజు కలుస్తారు, మళ్ళీ కొట్లాడతారు, మళ్ళీ కలుస్తారు, అది సహజం. అంత మాత్రానికే పెళ్లి చేసేసుకుంటే ఇంకా ఆమె కూడా చేసుకుంటూ పోవాల్సిందే ఇక పెళ్లి. నువ్వు సక్కంగా లేదని ఆమె కూడా పెళ్లి చేసుకుంటే, ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళతో ఉన్నావు, ఆమె పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు? ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటి?
అట్లా ఎట్లా ఊరుకుంటాను మేడం?
మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి వాళ్ళవి?
చూసుకుంటాను మేడం. చూసుకుంటాను నేను.
మీకు ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసుకుంటారు. న్యాయపరంగా 100 మంది ముందు పెళ్లి చేసుకున్నా కూడా మీరు ఇది ఇట్లా మోజులలో పడి నాకు మోజు పోయింది, ఈమె మీద మోజు వచ్చింది, ఇప్పుడు ఈమెను పెళ్లి చేసుకున్నా అంటే ఈమె తర్వాత ఇంకొకరి మీద మోజు వస్తుంది, ఆమెను పెళ్లి చేసుకుంటావు, ఆమెను వదిలేస్తావు. ఏంటంటే అసలు
ఏదేమైనా నేను మటుకు వదలనండి. చూసుకుంటాను పిల్లల్ని.
నిన్ను చూసి నీకు ఇద్దరు మగపిల్లలు కదా, వాళ్ళు కూడా అట్లా తయారవుతారు రేపు ఫ్యూచర్లో నీలాంటి వాడిని చూసి. పిల్లలు తల్లిదండ్రులు చూసి నేర్చుకొని బతుకుతారు. నువ్వే అంటే ఇట్లా చేస్తున్నావు, రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా అట్లనే తయారవుతారు. ఇక
ఏదేమైనా నేను చేసుకునేది చేసుకునేది, అట్ట పెట్టుకునేది అట్ట పెట్టుకునేది, వాళ్ళ మటుకి చూసుకుంటాను. చూసుకోకుండా ఏమి ఉండను మేడం.
అలా ఎలా కుదురుద్ది మేడం? అక్కడ చూసుకొని ఇక్కడ చూసుకుంటే ఎలా కుదురుతుంది మేడం?
చెప్పమ్మా, నీ పేరేంటి?
నమస్తే మేడం. నా పేరు సంజన. నాకు ఈయనంటే నాకు ఇష్టపడ్డాను మేడం. ఈయన నచ్చారు. ప్రతీదీ నన్ను బాగా చూసుకుంటున్నారు. నాకు తల్లిదండ్రులు లేరు. ఆ ప్రేమంతా ఈయన చూపిస్తున్నారు. నాకు అడిగిందల్లా కొనిస్తున్నారు.
తల్లిదండ్రులు ఎప్పటి నుంచి లేరు? చిన్నప్పటి నుంచి లేరా? ఇప్పుడు మధ్యలో నుంచా?
మధ్యలో లేరు మేడం.
నీకు తోడబుట్టిన వాళ్ళు లేరా?
ఎవరు లేరు మేడం.
ఎవరు లేరు.
ఒంటరి మేడం. అందుకని ఆ ప్రేమంతా ఈయన చూపిస్తున్నారు. అందుకోసమని చెప్పి ఈయన్ని
నువ్వు ఒంటరివని, నీకెవరు లేరని ఒక పెళ్ళైన పెద్ద మనిషి, ఇద్దరు పిల్లలు ఉన్న పెద్ద మనిషి, నీకు ఆయన నచ్చాడు. అబ్బాయిలు ఎవరు నచ్చలేదా?
ఆయన బాగా చూసుకుంటున్నారు మేడం.
ఆయన బాగా చూసుకుంటే ఇప్పుడు ఒక కాపురం నాశనం చేస్తున్నావు కదా నువ్వు.
ఆయన ప్రేమించి చేసుకున్నాను.
ఆయన బాగా చేసుకుంటున్నాడు, ఆయన పెళ్లి కాకుండా ఉంటే నువ్వు చేసుకో, ఆయన మంచిగా చూసుకుంటే.
నాకు నచ్చాడు మ్యామ్. నేను చేసుకున్నాను మేడం.
నీకు ఆయన పెళ్ళైందని తెలుసా?
తెలుసు మేడం.
తెలిసి చేసుకున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలా? నీలాంటి తోట ఆడదే కదా, తనకెంత తన భవిష్యత్తు పోయింది కదా, ఇప్పుడు నాశనం అయిపోయింది కదా. ఆ ప్లేస్లో నువ్వు ఉంటే తట్టుకోగలవా?
తట్టుకోలేను మేడం.
మరి
కలిసి ఉంటాం మేడం అందరం కలిసి.
ఏంటి కలిసి ఉండేది? నువ్వు కలిసి ఉంటానంటే ఆమె కలిసి ఉంటుందా నీతోటి? సిగ్గుండాలా మీలాంటి వాళ్ళు? ఇట్లాంటి సమాజం ఎట్లా పోతుందో నాకు అర్థమైతే లేదు. ఫస్ట్ నాకు నచ్చాడని చెప్తావు, ఆయన ఏం చూసి నచ్చాడో నాకు తెలియదు, కానీ అంత ప్రేమగా చూసుకొని 4 రోజులు చూస్తాడు, మళ్ళీ నీ పైన మోజు, తన మీద 10 ఏళ్ళు చేసిన ఆమె పైన మోజు పోయింది, రేపు నీ మీద కూడా పోతుంది.
2 ఇయర్స్ నుంచి బాగా చూసుకుంటున్నారు మేడం.
అదే చెప్తున్నా, ఇంకొక 8 ఏళ్ళు ఆగు, మళ్ళీ అదే 10 ఏళ్ళు లెక్కేసి నిన్ను కూడా వదిలేస్తాడు, మళ్ళీ ఇంకో 10 ఏళ్ళకి ఇంకొక ఆవిడ. ఆలోచించాడు బుర్ర పెట్టి, 10 ఏళ్ళు కాపురం చేసిన దాన్నే వదిలేసినాడు, రేపు మనం చూసుకుంటాడా, మనకి తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, మనకు అనాథలు, మనం చూసుకుంటారనే ఒక థాట్ వచ్చింది ఎప్పుడైనా నీకు ఆలోచన?
లేదు మేడం.
ఆలోచించు ఒకసారి మళ్ళీ.
ఆ లోటు లేకుండా బాగా చూసుకుంటున్నారు మేడం.
అసలు డివోర్స్ అవ్వకుండా వాళ్ళకి నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు? నువ్వు చదువుకున్నావా?
చదువుకున్నాను మేడం.
చదువుకొని ఇట్లా చేయొచ్చా? నీకు తెలియదా న్యాయం ఎట్లా అనేది, ఎట్లాంటిదని? అసలు విడాకులు తీసుకున్న తర్వాతనే కదా పెళ్లి చేసుకుంటారు ఎవరు కూడా.
అవును మేడం.
మరి ఎట్లా ఇప్పుడు నువ్వు చేసుకున్నది అసలు పెళ్ళే కాదు. ఆమె ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కోర్టు వరకు వెళ్ళిందంటే ఆమెకే న్యాయం చేశారు. నీ భవిష్యత్తు ఏం కావాలి మరి? మళ్ళీ ఎవరు లేదంటున్నావు, 2 ఏళ్ళు తనతో కాపురం చేసినావు, ఇంకెవడైనా నిన్ను పెళ్లి చేసుకుంటాడు ఇక ఈ విషయం తెలిస్తే?
లేదు మేడం.
ఇష్టపడ్డాను మేడం.
ఇష్టపడ్డావు, చేసుకున్నావు, బాగానే ఉందమ్మా.
చూసుకుంటున్నారు.
అది పెళ్లి కాని అతను నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే పోయిండదు కదా. నువ్వు పెళ్ళి అయిన ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిసి పెళ్లి చేసుకున్నావు కదా.
ప్రేమించినప్పుడు తెలియలేదు మేడం.
ఏం తెలియదు?
పెళ్లి చేసుకున్నాక తెలిసింది. ఇంకప్పుడు ఏం చేయలేం కదా మేడం.
ఏం తెలియదు? ప్రేమించినప్పుడు తెలియదు అంటే అంత నాకు నోట్లో బూతులు వస్తున్నాయి కానీ.
నీకేం లోటు చేశాను? ఇక్కడ దాకా వచ్చి ఇంత రాద్ధాంతం చేస్తున్నావు అసలు.
ఇంకా సంతోషించకు.
తిని బట్ట అన్నీ చేస్తున్నాం కదా,
ఇంకా సంతోషించరు.
అంటే నువ్వేం చేసినా నువ్వు అట్లనే ఆమె నీతో పాటు కాపురం చేస్తూ నువ్వు 100 మందిని తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నా, వాళ్ళకందరికీ సేవ్ చేస్తూ నీకు సేవ్ చేస్తూ ఆమె ఇంట్లో కూర్చోవాలా?
చేస్తున్నాం మేడం, అన్నీ తీసుకొచ్చి ఇస్తున్నాం కదా.
ఆమె ఏంటి ఇంట్లోకి ఏమైనా పని మనిషా?
లోటు ఏం చేయట్లేదు మేడం మేము.
100 మంది ముందు పెళ్లి చేసుకున్నామె నీకు పని మనిషిలా కూర్చోబెడితే నువ్వు అందరిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చొని అందరికి సేవ్ చేసి పెట్టడానికి నీకు ఆమె కావాలా?
ఏదేమైనా మేడం వదలను, ఈ అమ్మాయిని వదలను.
ఏంటది? చేతి అయ్యా, సిగ్గుండాలి. ఇంత దూరం వచ్చింది, కెమెరాలు ఉన్నాయి ముందర, నువ్వు చేస్తున్నావు అంటే నీకు ఎంత గుండె ధైర్యం అయ్యా బాబు.
పర్లేదు,
అది వైఫ్ ముందర మళ్ళీ
ఏదేమైనా అమ్మాయిని కూడా చూసుకుంటానండి, ఎవరిని ఏం ఇది చేయను.
చూసుకుంటాడంట, ఉంటావా?
అవసరం లేదు మేడం. ఎవరిలో పెట్టుకొని లేదు మేడం.
మేము కలిసే ఉంటాం మేడం. నేనైతే ఈయన్ని వదలను మేడం.
నాకు నా పిల్లలకి నా మొగుడు కావాలి.
సరే నువ్వు ఇప్పుడు ఒకటి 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 ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఆమె పెట్టుకుంటాడు, నిన్ను పెట్టుకుంటాడు, నువ్వు ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టుకో, నలుగురు ఉండండి అప్పుడు.
అంటే ఊరికి ఎట్లా ఊరుకుంటా మేడం?
అటు ఊరుకుంటారు మరి.
లేదు, మీరు చేసే
నువ్వు
నేను చూసుకుంటా.
న్యాయం, మేము చేసే న్యాయమా?
చేసేదేంది మరి?
మీరు చేసే మగవాళ్ళు చేసే న్యాయమా మేడం?
మరి నువ్వు చేసేదేంటి? అప్పుడు నువ్వు ఆమెతో కాపురం చేస్తుంటే ఈమె కూర్చుని చూడాలా? ఈమె నీకు సేవ చేసి పెట్టుకుంటూ కూర్చోవాలా? నీకు ఆమె మీద మోజు వచ్చినప్పుడు ఆమె దగ్గర పోతూ, ఈ మీద మోజు వచ్చినప్పుడు ఈమె దగ్గర పోతుంటే ఆమె కూడా తీసుకొచ్చి పెట్టుకొని, ఆమె కూడా తీసుకొచ్చుకొని.
అది మగవాళ్ళు చేస్తే న్యాయం, ఆడవాళ్ళు చేస్తే తప్పు అనిపిస్తుంది వాళ్ళకి. చేయలే కదా అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు.
ఆడవాళ్ళు చేయలేరు, ఎట్లా కాదన్నా మనం చెప్పినట్టు చెప్పు చేతులతో పడి ఉంటారనే కదా ధైర్యం మీకు. ఉంటారు ఆడవాళ్ళు కూడా ఉంటారు, ఆడవాళ్ళు కూడా ఉంటారు,
ఎన్నన్నా ఏం చేసినా ఇంట్లో పడుంటారనే కదా పెత్తనం చలాయిస్తారు. ఎన్నన్నా ఏమనుకో మాట్లాడకుండా ఉంటారని.
వదిలిపెట్టేసిన ఆడవాళ్ళు కూడా ఉంటారు. సంసారం చేసే ఆడవాళ్ళు మీకు నచ్చరు, బయట తిరిగే ఆడవాళ్ళు మీకు నచ్చుతారు. నిన్ను కాదని ఇంకొకరితో పోయే ఆమె నచ్చుతారు మీకు. సంసారం చేసుకొని ఇంట్లో పిల్ల పాపలు మొగుడు సంసారం చూసుకునే వాళ్ళు మీకు నచ్చరు.
ఏదేమైనా కానీ ఏమైనా చేసుకొని మేడం, కేసులు పెట్టుకొని ఏం చేసుకొని ఈ అమ్మాయి మటుకు వదలను నేను.
ఏమైనా చేసుకున్నా అంటే కంప్లైంట్ ఇమ్మంటావా? కంప్లైంట్
ఎందుకు కంప్లైంట్ ఇచ్చి నేను చూసుకుంటున్నాగా, నేను వదిలేసి వెళ్ళిపోలేదు కదా.
వదిలే, అదే నేను చెప్తున్నా, నువ్వు నీ న్యాయం నీకే చెల్లుతుంది. నువ్వు చేస్తున్నట్టు ఆమె చేసిందంటే ఆ మాట నువ్వు ఎట్లా అంటావు చెప్పు? నేను చూసుకుంటానంటే అదే నేను చెప్తున్నా. నేనే దగ్గరుండి ఆమెకి ఇంకో పెళ్లి చేయించి ఆమెను కూడా ఇంట్లో తీసుకొచ్చి పెట్టిస్తా.
నేను ఊరికి ఎందుకు ఊరుకుంటాను మేడం? నేను ఉండంగా ఎందుకు ఊరుకుంటాను?
అటు ఆమె వాళ్ళతో కాపురం చేస్తుంది, నువ్వు ఇటు ఈమెతో కాపురం చేయి.
నేనుండగా ఎందుకు ఊరుకుంటాను మేడం? ఇంకొకరు చేసుకుంటే
అంటే మీ మగవాళ్ళకి ఒక న్యాయం, ఆడవాళ్ళకి ఒక న్యాయం. నువ్వు ఊరుకోవు, మీ పిల్లం వేరే వాళ్ళతో పోతే ఆమె మాత్రం ఊరుకోవాలి.
ఏంటమ్మా అసలు నీ పరిస్థితి ఏమో నువ్వు ఆలోచిస్తున్నావా? ఆమె కానీ ఒక కేసు పెట్టిందనుకో కోర్టులో, ఆమె డివోర్స్, ఆమె ఎట్లాగోనో విడాకులు ఇవ్వదు. ఆమె భర్త కావాలి పిల్లల కోసం అంటుంది. విడాకులు ఆమె ఒప్పుకోకుండా శాంక్షన్ చేయరు. నీ భవిష్యత్తు ఏం కావాలో ఒకసారి ఆలోచించు.
నాకు వెనక ముందు ఎవరు లేరు మేడం. ఆయనే ప్రపంచం అనుకుని ఆయనతో వచ్చేసాను.
వెనక ముందు ఏమైనా కూడా
అప్పుడు ప్రేమించినప్పుడు తెలియదు మేడం, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారని.
నేను ఒక్కదానికి నీతో కూల్గా ఎందుకు మాట్లాడతాను తెలిసిన, ఎవరు ఫ్యామిలీ లేరు అంటున్నావు కాబట్టి కూల్గా మాట్లాడుతా, లేకపోతే వేరే వాళ్ళు అయితే వేరేలాగా ఉండేది. ఒక్కసారి నీ భవిష్యత్తు ఆలోచించు.
ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియదు మేడం.
చదువుకున్నావు, ఉద్యోగం చేసుకోవచ్చు, ఏదో మంచి చదువుకున్న అబ్బాయినో ఏదో అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటే మంచిగా అయ్యేది. కానీ ఇట్లాంటి ఏదో చేసుకొని రేపు నిన్ను కూడా వదిలేస్తాడు, నీతో కూడా ఉంటాడని నమ్మకం లేదమ్మా. 10 ఏళ్ళు 100 మంది ముందు పెళ్లి చేసుకున్న ఆమెనే వదిలేసిండు. ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మీరు?
టెంపుల్లో చేసుకున్నాను మేడం.
టెంపుల్లో ప్రూఫ్స్ ఉన్నాయా?
లేవు మేడం.
మరి ఏం ధైర్యంతో నువ్వు అతన్ని నిన్ను చూసుకుంటాడు అనుకుంటున్నావు? చెప్పండి, ఏం ధైర్యంతో చూసుకుంటావు?
ఇప్పుడు ఏం చేయాలో తెలియదు మేడం. అలానే ఆయన్ని వదులుకోలేను మేడం.
ఏంటి పరిస్థితి?
మీరే న్యాయం చెప్పాలి మేడం.
ఆయనేమో ఆమెను వదలడు అంటున్నాడు, ఈమె నాకు కావాలంటున్నారు, నువ్వేమో నీ మొగుడు కావాలంటున్నావు. అసలు ఏంటి పరిస్థితి? మరి ఇప్పుడు ఏంటి నీ పిల్లల గురించి నువ్వు అడుగు, మరి ఏం చేయాలనుకుంటున్నావు, మరి ఏం కావాలనుకుంటున్నావు? తనైతే నీతో ఉంటానంటున్నాడు, తానే ఉంచుకుంటానంటున్నాడు.
నా పిల్లలకి, నాకు అతను తండ్రి స్థానం పోకూడదని నేను కేసు వరకు వెళ్ళలేదు మేడం. భర్త స్థానంలో ఉండాలని నేను ఆశిస్తున్నా. మరి దానికి మీరు ఎలా న్యాయం చెప్తారో మీ ఇష్టం మేడం.
న్యాయం చెప్పేది కాదు, ఆమె ఇప్పుడు డివోర్స్ ఇవ్వనంటుంది, నువ్వేమో ఆమె నువ్వు కూడా నువ్వు ఇచ్చేస్తావా డివోర్స్ ఆమెకి?
ఏమోనండి, ఎవరు ఇద్దరిని చూసుకుంటా నేను.
ఒకవేళ డివోర్స్ ఇచ్చేస్తే ఆమెకి ఇవ్వాల్సింది మీకు ఎంత ఆస్తుంది?
ఆస్తులేం లేవు మేడం, చిన్న ఇల్లు ఉంది అంతే.
ఇప్పుడు ఈమె నీతో ఉండడం, మీ ఆయనతోటి మీరు ముగ్గురు ఉండడం నీకు ఇష్టమా?
అలా ఎలా సాధ్యం మేడం? మీరే ఆలోచించండి.
నీకేం లోటు చేయట్లేదు కదా, ఉండటానికి నష్టం ఏముంది?
ఎవరో పరాయి మనిషి వచ్చి ఇంట్లో ఉంటానంటే ఎలా ఒప్పుకుంటాననుకున్నా?
నేను తిండి బట్ట లోటు చేస్తున్నానా?
ఏం లోటు లోటు చేయకపోతే మళ్ళీ వేరే మనిషితో పోతావా?
బజార్కి వచ్చి రచ్చ రచ్చ చేస్తున్నారు.
ఇంకా సంతోషించు. ఈదులు పెట్టలేదు.
ఏం ఉండేది ఉండేదే, ఈ అమ్మాయి ఉంచుకునేది ఉంచుకునేది, ఏమైనా చేసుకో, కోర్టుకు వెళ్ళి ఏమైనా చేసుకో.
కాదు రాములమ్మ, నువ్వు డివోర్స్ ఇచ్చేసే, నీకు రావాల్సిన అన్ని కోర్టులు చూసుకుంటుంది, నీకు ఎంత కావాలి, మీకు ఇద్దరు మగపిల్లలే, మీకు ఇద్దరు మగపిల్లలే.
అలా ఎలా ఇస్తాం మేడం? నా తప్పు లేకుండా, నా తప్పు లేకుండా,
పోతే 10 years నిన్ను చేసుకొని నీతో వదిలేసి వెళ్ళిపోయి ఇంకొక ఆమె చేసుకున్నాడు, ఈమె వదిలేసి ఇంకోటి, అట్లాంటి విధవ నీకు అవసరమా?
నా తప్పు లేకుండా నేను 100
అట్లాంటి విధవతో నువ్వు కాపురం చేయగలను నువ్వు అనుకుంటున్నావా?
నా పిల్లలకి తండ్రి స్థానం ఉండాలి కదా మేడం.
తండ్రి స్థానం నువ్వు అనుకుంటున్నావు, తనకి పిల్లలే కదా, తనకి కావాలి కదా, ఆ ఆలోచన తనకి రావాలి కదా, తనకి రాదు. తను ఒకవేళ ఉన్నా కలిసి మేము ముగ్గురం కలిసి ఉంటామే కానీ నేను ఆమెనైతే వదలను అంటున్నాడు. మరి
లేదు మేడం, నాకు అంత అనవసరం. నాకు నా భర్త కావాలి, నా పిల్లలకి తండ్రి స్థానం కావాలి.
లేదు మేడం, నేను ఈ అమ్మాయిని చేసుకున్నాను. ఈ అమ్మాయికి అన్యాయం చేయను, ఆమెకి అన్యాయం చేయను. ఇద్దరిని చూసుకుంటాను. ఏమైనా చేసుకో కోర్టుకి.
అరే మాట్లాడితే అర్థం ఉండాలి, పెద్ద మనిషిగా ఉన్నా నేను ఇంక నేనేం అనలేకపోతున్నాను. మాట్లాడితే అర్థం ఉండాలి. ఇద్దరు చేసుకుని ఇద్దరు చూసుకోవడం ఏందయ్యా, నాకు అర్థం కాదు. చెప్పు రాములమ్మ, మరి ఏం చేయాలనుకుంటున్నావు? తనైతే ఆమెను వదలనంటున్నాడు, ముగ్గురు కలిసి ఉందాం అంటున్నాడు, ఎంత చెప్పినా వినట్లేడు. మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు? తనని అడుగు మరి, ఏమన్నా నువ్వేమనుకుంటున్నావు?
లేదు మేడం. అలాగ ఎలా కుదురుతది? నాకు, నా పిల్లలకి ఆయన కావాలి. తండ్రి స్థానంలో ఉండాలి. నేను ఎలా ఒప్పుకుంటాను మేడం?
మరి అడుగు, తనని అడుగు, ఏం చెప్తాడు అడుగు.
నేను ఎలాగ ఒప్పుకుంటానండి?
అందరం కలిసి ఉందాం. నీకెందుకు, నీకు నీ బాధ్యత నేను తీసుకుంటాను కదా, నీకేం లోటు చేయను.
లేదండి. అలా నేను ఒప్పుకోను. అలాగ నేను ఒప్పుకోను.
ముగ్గురం కలిసి ఉందాం.
లేదు. అలాగ నేను ఒప్పుకోను. నాకు నా పిల్లలకి మీరే కావాలి. నేను అలాగ ఒప్పుకోను.
ఏ కేసు అయినా ఏదైనా పెట్టుకో, మేము మటుకు కలిసి ఉండేది కలిసి ఉండేది.
నేను ఎవరినో తీసుకొస్తే నేను ఎలాగ ఒప్పుకుంటాను నేను?
ప్లీజ్ అక్క, నాకు ఎవరు లేరు, తల్లిదండ్రులు ఎవరు లేరు, నన్ను అనాథం చేయొద్దు అక్క. ముగ్గురం కలిసి ఉందాం అక్క, ముగ్గురం కలిసి బతుకుదాం అక్క.
ఎవరు లేకపోతే నేను ఇంట్లో పెట్టుకుంటానా? లేదు. నేను అలాగ ఒప్పుకోను.
ప్లీజ్
ఆమె
నేను అలాగ
అక్క,
ప్లేస్లో ఉండి నువ్వైతే ముగ్గురు కలిసి ఉండడం ఒప్పుకుంటావమ్మా?
ఒప్పుకోనండి. నేను
ప్లీజ్ మేడం, నాకు తెలియక చేసేసాను. ఇప్పుడు నేను
తెలియక చేసేసావా? తెలుసన్నావు కదా, పెళ్ళి అయింది తెలుసని చెప్పినావు కదా.
పెళ్ళయిన తర్వాత తెలిసింది మేడం. ఆ తర్వాత నేను ఏం చేయలేను కదా మేడం. ఇప్పుడు మేము ముగ్గురం కలిసి ఉంటాం మేడం, బాగుంటాం.
కలిసి ఉంటారు, మీరు కలిసి ఉంటారంటే ఆమె ఒప్పుకోవాలి కదా.
నాకు వెనక ముందు ఎవరు లేరు మేడం.
సవితి పోరు ఏ పోరన్నా పడతారమ్మా ఆడోళ్ళు, సవితి పోర్లు పడలేరు.
ప్లీజ్ అక్క,
లేదండి. నాకు నా పిల్లలకి అన్యాయం చేయొద్దు. నా పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపొద్దున వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలాగవుతాయి? మీరు వేరే మనిషిని తీసుకొస్తానంటే నేను ఎలా ఉంటాను చెప్పండి?
ఆ లోటు నీకేం రానీను, నీకేం పర్వాలా, నేను చూసుకుంటాను.
లేదండి. నా పిల్లలతో మీరే ఉండాలి. నా పిల్లలతో మీరే ఉండాలి. నేను సౌతిపోరు పడలేను. నేను తల మీద పెట్టుకోలేను. నేను సౌతిపోరు తెచ్చి నేను తల మీద పెట్టుకోలేను. నాకు నా పిల్లలకి మీరే కావాలి.
నేను ఏ ఇబ్బంది పెట్టినక్క, బాగుందా ముగ్గురం కలిసి.
లేదు. నేను ఒప్పుకోను.
ఆ పిల్లకి తల్లిదండ్రులు ఎవరు లేరు,
ప్లీజ్
నేను
నేను
అక్క,
ఒప్పుకోనండి. నేను ఒప్పుకోను.
చేరదీశాను.
మళ్ళీ నేను అనాథ
అంటే ఎంతమంది తల్లిదండ్రులు లేని
నా పిల్లలకి మీరే కావాలి.
అవ్వలేనక్క.
వాళ్ళందరినీ నువ్వు పోషిస్తూ పోతావా అండి? తల్లిదండ్రులు లేని వాళ్ళందరినీ నువ్వు పెళ్లి చేసుకుంటూ పోతావా ఏంది?
నాకు ఆయన తర్వాత ఎవరు లేరు మేడం. ప్లీజ్ మేడం, ముగ్గురం కలిసి ఉంటాము, ఎలాంటి ఇబ్బంది పెట్టము.
ముగ్గురు కలిసి ఉంటాం మేడం. మీరే చెప్పండి న్యాయం, ఏం చేయమంటే అది చేస్తాం మేడం.
చెప్పు రాములమ్మ, మరి పరిస్థితి ఏంటి? తనేమో ముగ్గురే ఉండాలంటున్నాడు, నువ్వేమో నీ మొగుడు కావాలంటున్నావు, తనేమో ముగ్గురు కలిసి ఉందామంటాడు. అసలు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అసలు.
లేదు మేడం.
తనేమో నీకు డివోర్స్ ఇవ్వదు, ఆమె కేసు పెట్టదు, నువ్వే కావాలి, పిల్లల కోసమన్నా నాకు కావాలి నా హస్బెండ్ అంటుంది. మరి నువ్వు ఆమె 10 ఏళ్ళు కాపురం చేసినావు, కొంచెమన్నా ఆలోచించాలి కదా, ఆమె సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా, ఆమె పరిస్థితి ఏంటి? ఆమె పిల్లల్ని ఎట్లా పెట్టుకొని పోషిస్తుంది రేపు మోదికి లేకుండా అని.
నేను చిన్నప్పటి నుంచి అనాథగానే పెరిగాను మేడం. నేను చదువుకున్నాను ఎంతో కొంత, ఏదో ఒక జాబ్ చేసుకుని నా కాళ్ళ మీద నేను బతుకుతాను మేడం. నేనే ఒంటరిగా బతుకుతాను మేడం, నేనే వెళ్ళిపోతాను మేడం.
రాములమ్మ, నేను తప్పు చేశాను. నిన్ను పిల్లల్ని ఎక్కడికి వదిలి వెళ్ళను. కలిసి ఉందాం మనం. పిల్లల్ని భార్యను చూసుకుంటాను మేడం. నేను చేసిన తప్పేను.
చూసుకుంటారా?
చూసుకుంటాను.
చూసుకుంటారా? ఇక మళ్ళీ రిపీట్గా ఇదే తప్పు చేస్తూ ఉంటారా?
చూసుకుంటాను. లేదు మేడం, చూసుకున్నా బుద్ధి వచ్చింది మేడం. చేసుకుంటాం, ఇద్దరిని చూసుకుంటాం పిల్లల్ని.
మళ్ళీ ఏమైనా కంటిన్యూ చేయొద్దు అసలు మీరిద్దరు ఇంకా,
లేదు మేడం.
లేదు మేడం, బుద్ధి వచ్చింది మేడం.
అర్థమైందా?
లేదు.
నేను తప్పు చేశాను మేడం, బుద్ధి వచ్చింది.
కంటిన్యూ చేస్తే మళ్ళీ ఇంకా బాగోదు.
అలాగే మేడం. నేను ఏదన్నా జాబ్ చేసుకొని బతుకుతాను మేడం. నా కాళ్ళ మీద నేను బతుకుతాను. ఇంకెవ్వరి జోలికి, ఇంకెవరి మీద ఆధారపడను మేడం. నమస్తే.
సో ఇదండి ఈరోజు ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.